దశాబ్దాల రాజకీయ చరిత్ర ఉన్న కుటుంబం అది. ఆ జిల్లా పాలిటిక్స్ లో బ్రాండ్ అంబాసిడర్ గా ఉన్న ఆ ఫ్యామిలీ మరోసారి పార్టీ మారేందుకు సిద్ధమైందన్న టాక్ ఊపందుకుంది. సీటు విషయంలో సిట్టింగ్ పార్టీ తలుపులు మూసేయడంతో తనతో పాటు తనయుడు రాజకీయ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని మరోసారి ప్రతిపక్ష పార్టీ గడప తొక్కేందుకు సిద్ధమైందట ఆ కుటుంబం. ఇంతకీ ఎవరా నేత? ఆయన నిర్ణయంతో ఎలా ఉండబోతుంది ఆ జిల్లా రాజకీయం?
తన కొడుక్కో సీటు గ్యారంటీ అనుకుంటే తేడా కొట్టింది. వైసీపీ రాజకీయ సమీకరణాల్లో ఆ సిట్టింగ్ ఎంపీ సీటు కూడా కదిలింది. ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డికి ఈసారి టికెట్ లేదని చెప్పేసింది వైసీపీ అధిష్టానం. పార్టీ కీలక నేత బాలినేని శ్రీనివాసరెడ్డి ఎంత ప్రయత్నించినా మాగుంట విషయంలో మరో మాట లేదని తేల్చేసింది పార్టీ నాయకత్వం. దీంతో వచ్చే ఎన్నికల్లో మాగుంట శ్రీనివాసులు రెడ్డి తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేయబోతున్నారనే ప్రచారం ప్రకాశం జిల్లా రాజకీయ వర్గాల్లో ట్రెండింగ్గా మారింది. వివిధ కారణాలతో మాగుంట శ్రీనివాసులు రెడ్డికి మరోసారి ఒంగోలు ఎంపీ టికెట్ ఇచ్చేందుకు వైసీపీ అధిష్టానం ఆసక్తి చూపలేదు. దీంతో మాగుంట మరోసారి పార్టీ మారేందుకు సిద్ధం కావడంతో ఒంగోలు పార్లమెంటు స్థానంలో రాజకీయం రసవత్తరంగా మారింది. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసిన మాగుంట శ్రీనివాసులు రెడ్డి ఆ ఎన్నికల్లో ఒంగోలు ఎంపీగా విజయం సాధించారు. తర్వాత జరిగిన రాజకీయ పరిణామాలతో కాంగ్రెస్ పార్టీని వీడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు సిద్ధమయ్యారు మాగుంట. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో వైసీపీ నుంచి ఒంగోలు ఎంపీ టికెట్ కోసం అప్పట్లో గట్టిగానే ప్రయత్నించారు మాగుంట శ్రీనివాసులు రెడ్డి. అయితే ఆ ఎన్నికల్లో వైసీపీ అధిష్టానం వైవి సుబ్బారెడ్డికి ఒంగోలు ఎంపీ టికెట్ కేటాయించింది. దీంతో రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేసిన మాగుంట వైవి సుబ్బారెడ్డి చేతిలో ఓడిపోయారు. ఒంగోలు ఎంపీగా పోటీ చేసి ఓడిపోయిన మాగుంట శ్రీనివాసులరెడ్డికి టీడీపీ అధిష్టానం ఎమ్మెల్సీగా అవకాశం కల్పించింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు టీడీపీని వీడి వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు మాగుంట. వైసీపీ టికెట్ ఇవ్వడంతో ఎంపీగా భారీ మెజారిటీతో గెలిచారు. వచ్చే ఎన్నికల్లో కొడుకుని తెరపైకి తేవాలనుకున్నారు మాగుంట శ్రీనివాసులరెడ్డి. తనతో పాటు తన కుమారుడు మాగుంట రాఘవరెడ్డిని జిల్లాలో ఏదో ఒక అసెంబ్లీ స్థానం నుంచి ఎన్నికల బరిలో దించాలనుకున్నారు. అదే విషయాన్ని పలు సందర్భాల్లో స్పష్టం చేస్తూ వస్తున్నారు మాగుంట శ్రీనివాసులరెడ్డి. కానీ ఆయన ఒకటి తలిస్తే అధిష్టానం మరోలా స్పందించింది. రాష్ట్రమంతా అభ్యర్థులను మారుస్తున్న అధిష్టానం ఒంగోలు సిట్టింగ్ ఎంపీగా ఉన్న మాగుంటకు మరోసారి టికెట్ లేదని మొహమాటం లేకుండా చెప్పేసింది. సర్వే నివేదికలకు తోడు దూకుడుగా లేకపోవడమే మాగుంట అవకాశాలకు గండి కొట్టిందన్న వాదన నడుస్తోంది. ప్రధానంగా తెలుగుదేశం పార్టీపై విమర్శలు చేసే విషయంలో మాగుంట మౌనం ముఖ్య కారణమన్న ప్రచారం జరుగుతోంది. ఆయన స్థానంలో వైవి సుబ్బారెడ్డికి లేదంటే ఆయన కుమారుడు విక్రాంత్ రెడ్డికి టికెట్ కేటాయించాలని ఆలోచనలో వైసీపీ అధిష్టానం ఉన్నట్టు తెలుస్తోంది.
ఒంగోలు వైసీపీలో మొదటి నుంచి ఎంపీ మాగుంట, ఎమ్మెల్యే బాలినేని ఒక జట్టుగా ఉంటూ వస్తున్నారు. మళ్లీ మాగుంట ఎంపీగా పోటీ చేయాలని, బాలినేని ఒంగోలు నుంచి అసెంబ్లీ బరిలో ఉండాలని ఇద్దరు నేతలు భావించారు. మాగుంటకు బాలినేని మద్దతు ప్రకటించినా వైసీపీ అధిష్టానం నుంచి ఎలాంటి సంకేతాలు రాకపోవడంతో వచ్చే ఎన్నికల్లో మాగుంట బాలినేని కాంబినేషన్కు బ్రేక్ పడక తప్పేలా లేదు. అయితే మాగుంటకు ఎంపీ టికెట్ విషయంలో చివరిదాకా వేచి చూద్దామన్న ధోరణిలో బాలినేని ఉన్నప్పటికీ మాగుంట మాత్రం తన దారి తాను చూసుకుంటున్నారు. టికెట్ విషయంలో వైసీపీ అధిష్టానం నుంచి ఎలాంటి సానుకూల సంకేతాలు లేకపోవడంతో ఆయన టీడీపీలోకి టచ్లోకి వెళ్లిపోయారనే ప్రచారం జరుగుతోంది. జిల్లాలో రాజకీయంగా తన పట్టు నిలబెట్టుకునేందుకు టీడీపీ నుంచి పోటీ చేసేందుకు మాగుంట శ్రీనివాసులరెడ్డి సిద్ధమైనట్లు కనిపిస్తోంది. మాగుంట శ్రీనివాసులరెడ్డి విషయంలో టీడీపీ అధిష్టానం సానుకూలంగా ఉన్నట్లు రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తోంది. కనిగిరిలో జరిగిన రా కదలిరా సభలో పరోక్షంగా మాగుంటను అభినందిస్తూ చంద్రబాబు చేసిన వ్యాఖ్యలు దీనికి నిదర్శనమని భావిస్తున్నారు. మరోవైపు టీడీపీకి ఈసారి ఎన్నికల్లో కూడా ఒంగోలు పార్లమెంటు సీటులో బలమైన అభ్యర్థి లేరు. ఎన్నికలు వచ్చిన ప్రతిసారి సైకిల్ పార్టీ అక్కడ అభ్యర్థులను మార్చాల్సి వస్తోంది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్నికల తర్వాత ఒంగోలు ఎంపీ స్థానంలో మళ్లీ ఇప్పటిదాకా టీడీపీ గెలవలేదు. దీన్ని దృష్టిలో పెట్టుకుని రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో టీడీపీ నుంచి పోటీ చేసి ఓడిపోయిన మాగుంట శ్రీనివాసులరెడ్డిని పార్టీలో చేర్చుకుని ఈసారి ఒంగోలు ఎంపీ సీటు ఇచ్చే ఆలోచనతో ఉందట టీడీపీ అధిష్టానం. ఈ పరిణామాలతో ఒంగోలు పార్లమెంటు స్థానంలో కొత్త రాజకీయ సమీకరణాలు తెరపైకి రాబోతున్నాయనే టాక్ నడుస్తోంది.